అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. 2500 సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం ఎంతో అద్భుతమైనటువంటి అసెన్షన్ అనే గ్రంథంలోని జ్ఞానాన్ని మనం అందుకుంటున్నాము. మరి ఆ జ్ఞానాన్ని మనకి ఎవరిచ్చారు అంటే టొబయాస్ అనే ఉన్నతాత్మ ఆవల వైపు నుంచి ఇక్కడ భూమి మీద ఉన్న అమెరికన్ వ్యక్తి అయినటువంటి జాఫ్రీ హాప్ ద్వారా చాన్లింగ్ పద్ధతి ద్వారా మనకు అందించడం జరిగింది. మరి ఈ జ్ఞానాన్ని మనకు తెలుగులోకి అనువదించిన వారు గూడూరు వాస్తవ్యురాలైనటువంటి శ్రీమతి రేవతి మేడం గారు. మరి మనం ఎంతో అద్భుతమైన ఈ జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము. గత ఎపిసోడ్లో ఏం తెలుసుకున్నాం అనేది ఒకసారి గుర్తు చేసుకుందాం. నలుగురు శౌమ్రాల కథ మనం తెలుసుకున్నాం కదా. ఆ నలుగురు శౌమ్రాల కథ ద్వారా మనం ఇక్కడ అర్థం చేసుకునేది ఏంటి అంటే, మనలో ఉన్నటువంటి చీకటి రిలీజ్ అయిపోతుంది. ఎప్పటి చీకటి అది? ఇప్పటిది కాదు అది. అంటే మనం తొలి సృష్టి వదిలి వచ్చినప్పటి నుంచి, అక్కడే ద్వంద్వత్వంలోకి మనం ప్రవేశించినప్పటి నుంచి, అక్కడే మనం ఆత్మరూపంలో యుద్ధాలు చేసుకున్నప్పటి నుంచి, తేజోబిందు రూపాల్లో యుద్ధం చేసుకున్నప్పటి నుంచి ఉన్నటువంటి ఏదైతే చీకటి ఉందో మనలో, అంటే ఏదైతే మనకి అవసరం లేని విషయాలు ఉన్నాయో మనలో అవన్నీ కూడా మనం మనలో నుంచి రిలీజ్ అయిపోవాలని ఎదురు చూస్తోందనమాట. మన గత జన్మ కోణాలన్నీ కూడా బయటికి రిలీజ్ అయిపోవాలని చూస్తున్నాయి. మనకి అవి రిలీజ్ అయిపోవాలని ఎప్పుడైతే అనుకుంటే అవి మన ముందుకు వచ్చి నుంచుంటూ ఉంటాయి. అంటే మనకి ఏ పరిస్థితి వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా అది మన దగ్గరికి వచ్చింది అంటే మన నుంచి రిలీజ్ అయిపోవడానికి సిద్ధంగా ఉంది అని అర్థం. అందుకని మనం దాన్ని రిలీజ్ చేసుకోవాలంటే దాన్ని చూసి భయపడిపోకూడదు అని మొదటి వ్యక్తి ద్వారా తెలుసుకున్నాము. అలాగే రెండో వ్యక్తి ద్వారా క్రోధంతో మనం కక్ష కట్టి ఆ పరిస్థితినితో యుద్ధాలు చేయాలి అని కూడా మనం పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితి మనకు వాళ్ళు క్రియేట్ చేశారు కాబట్టి వాళ్ళతో మనం యుద్ధం చేద్దాము, ఆ పరిస్థితిని మార్చేద్దామని కుదరదు. అలాగే మూడో వ్యక్తి ఏం చేసింది, బ్యాలెన్స్ లేకుండానే, తనలో బ్యాలెన్స్ లేదు, తన బ్యాలెన్స్ లేకుండానే ఎదుటి వ్యక్తిని మార్చేయాలి, ఎదుటి పరిస్థితుల్ని మార్చేయాలని ఎదురు చూసింది. ఆ పాముని మార్చేయాలని చూసింది. ఆ ప్రపంచాన్ని మార్చేయాలని చూడడం కూడా అది కూడా సరైనది కాదు. ముందు మనం మారాలి, మనలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని మనం ఉపయోగించుకోవడం అనేది నేర్చుకోవాలన్నమాట. ఆ దివ్యత్వాన్ని ఉపయోగించుకోవడం అనేది నాలుగో వ్యక్తి అయినటువంటి షామీల్ చేయడం జరిగింది. ఆయన తనలోనే దివ్యత్వం ఉంది అని తెలుసుకుని ఎరుకలో ఉండి ఆ దివ్యత్వంతో, ఆ ప్రజ్ఞాత్మతో తను కనెక్ట్ అయ్యి చక్కగా అద్భుతంగా తను ఆ పాము నుంచి తను రక్షించబడ్డాడు. అలాగే మనం కూడా మన సమస్యల నుంచి మనం రక్షించబడడానికి అవకాశం ఉంది అని మనం ఇవన్నీ తెలుసుకున్నాం. మరి ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్లోకి ప్రవేశిద్దాం. ఈ సమయంలో మనం ఎంతో అద్భుతంగా సాగుతున్నటువంటి ఈ సమయంలో ఈ మార్గం మనకి ఇప్పుడు చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎలాగైతే ఆ నలుగురు ఫేస్ చేశారో మనం కూడా ఇప్పుడు అవే ఫేస్ చేస్తూ ఉంటాం. మనలో ప్రతి ఒక్కరిలో కూడా దాంతో వ్యవహరించే వివేచన జ్ఞానం, మనలో బలాన్ని, బ్యాలెన్స్ని, యాజమాన్యాన్ని ఇవన్నీ పొందాలి అంటే మనం మనకి మనంగానే యజమానులుగా ఉండాలి, మనకి మనంగానే దానిలో బ్యాలెన్స్ చేసుకోవాలి దాన్ని అనుకుంటే మనకి మనంగా ఆ వివేచన జ్ఞానం మనం తెచ్చుకోవాలి. మన లోపలే ఉంది, అది ఎక్కడో లేదు. అయితే గత కొన్ని వారాల్లో మనం చాలా ప్రక్రియల గుండా సాగాం. అంటే కొన్ని కొన్ని ప్రక్రియలు నేర్చుకున్నాం మనం. కొన్ని వారాలంటే ఈ చాన్లింగ్ క్లాస్ ఏదైతే జరిగిందో ఇది జరిగినప్పుడు చెప్తున్నారనమాట. ఆ చాన్లింగ్ క్లాస్ ద్వారా అక్కడ ఎన్నో ప్రక్రియలు నేర్పించారు. ఇక టొబయాస్ వాళ్ళు ఆ విషయాన్ని చూడగలుగుతున్నారు. మనం కూడా ఇక్కడ ఎన్నో ప్రక్రియలు నేర్చుకుంటున్నాం కదా. న్యూ ఎనర్జీలోకి ప్రవేశించిన తర్వాత కూడా మనం ఈ క్లాసుల ద్వారా ఎన్నో రకరకాల పద్ధతులు, ప్రయోగాలు మనం చేస్తూనే ఉన్నాం. మనకు ఏం జరుగుతుందో, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని, అలాగే మనలో చాలా చాలా ప్రశ్నలు ఏర్పడుతున్నాయి. అసలు ఏం జరుగుతోంది, మనలో మార్పులు వస్తున్నాయి అంటున్నారు, ఏం మార్పులు వస్తున్నాయి, ప్రపంచంలో ఏం మార్పులు వస్తున్నాయి అని మనలో ప్రశ్నలు వస్తున్నాయి. ఆవల వైపు వాళ్ళు ఇక్కడ ఉన్నది కేవలం రాఫేల్గా మనకు మార్గంలో సహాయం చేయడానికి, రాఫేల్ అంటే భయానికి అధిదేవత అనమాట. అందుకని రాఫేల్ లాగా మనకు మార్గంలో సహాయ సహకారాలు అందించడానికి, మనతో కలిసి నడవడానికి, ఈ విషయాన్ని మనకు ప్రతిబింబించేలా చేయడానికి, మనకు తెలపడానికి పాత మిత్రులైన పితృలమైనటువంటి మనం పాత మిత్రులం వాళ్ళకి అక్కడ ఉండగా మనం వాళ్ళు కలిసి తిరిగాము. మళ్ళీ అలాగే ఇక్కడ భూమి మీద కూడా కలిసి జన్మలు తీసుకున్నాం. అందుకని మనందరం వాళ్ళకి పాత మిత్రులం కాబట్టి ఆవుల వైపు వాళ్ళు ఈ రాఫేలు, టోబయాసు, మైకేలు, మెటాట్రాను, క్రయాను వీళ్ళందరూ కూడా మనతో ప్రేమ, ఆశ, సత్యము ఉన్న ఈ ఎనర్జీలో కూర్చోవడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారనమాట. మనలో ఎలాంటి ఎనర్జీలు ఉండాలి? ప్రేమ, ఆశ, సత్యము, ఇలాంటి ఎనర్జీలు మనతో ఉన్నప్పుడు మనతో వాళ్ళు కూర్చోగలిగే స్థితి వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే మనం లో ఫ్రీక్వెన్సీలో ఉంటే వాళ్ళు ఇక్కడ మనతో పాటు ఉండలేరు. జరగాల్సిన పని చాలా ఉంది. మన వెలుపల ఉన్న వాటికి ప్రభుత్వాలు, మతాలు, సంస్థలకు సంబంధించిన ఎనర్జీలను చూడడం మొదలు పెట్టాలి మనం ఇక్కడ. అంటే మన వెలుపల ఎన్నో సంస్థలు ఉన్నాయి కదా, మన లోపలే కాకుండా ప్రభుత్వాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. వాటన్నింటిని కూడా మనం చూడటం మొదలు పెట్టాలి. ఎక్కడెక్కడ బ్యాలెన్స్ తప్పిందో మనకి స్పష్టంగా కనపడడం, తెలియడం మొదలవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం న్యూ ఎనర్జీ అసెన్షన్ మార్గంలో కొనసాగుతున్నామో అప్పుడు మనకి ఇక్కడ అర్థమైపోతుంది ఎక్కడ బ్యాలెన్స్ తప్పి ఉంది అనేది. ఎప్పుడు జవాబు పలకాలి, మనకి ఎప్పుడు పిలుపు వస్తుంది, ఎప్పుడు మనం జవాబుగా పలకాలి ఒక అనేది మనకి మన లోపల నుంచే అర్థమైపోతుంది అనమాట. చీకటి రిలీజ్ అయిపోవాలని చూస్తోంది ప్రతి చోట నుంచి కూడా, మూల స్థాయి నుంచి కూడా చీకటి ప్రక్షాళనం అవ్వాలని చూస్తోంది. ఇది అర్థం చేసుకోవాలి మనం. అలాగే భవిష్యత్తు చెప్పటం టొబయస్ వాళ్ళ ఉద్దేశ్యం కాదు. అంటే రాబోయే రోజుల్లో మీకు ఇలా చాలా మార్పులు వస్తాయని అవన్నీ చెప్తున్నారు అంటే అది వాళ్ళు మనకేదో భవిష్యత్ వాణిలాగా చెప్పాలని కాదు మీకు అని చెప్తున్నారు. కానీ విషయాలు సాగుతున్న దిశ వాళ్ళకి కనపడుతోంది అనమాట. ఏ విషయాల గుండా సాగుతోంది అనేది వాళ్ళకి అర్థమవుతోంది కాబట్టి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు అంతకుముందు రెండు జరిగిన ఘట్టాలని, చైతన్యంలోని పెద్ద పెద్ద మార్పుల్ని ప్రపంచంలో వస్తాయని వాళ్ళకి కనపడిందిట. అలాగా మన మతాల పునాది స్థాయిలోనే మార్పు రాబోతోందని వాళ్ళకి కనపడుతోంది. అంటే మతాల్లో కూడా మార్పులు వస్తాయి. నా మతం నా మతం అని పట్టి కూర్చున్న వాళ్ళు, ఒక రకంగా స్తంభించి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు ఆ మతానికి సంబంధించిన ఇంకా దానికన్నా ఉన్నతమైన స్థితులకు చేరగలిగే ఎనర్జీస్తో ఉంటారు. ఇప్పుడు మనమే ఉన్నాము, మనకి ఈ మతం ఆ మతం అని ఉంటుందా? మనకి అందరూ సమానమే, ఏ మతమైనా ఒకటే, ప్రతి మతంలోనూ ప్రతి దైవం చెప్పింది ఒకటే అనేటువంటి స్థాయిలోకి ప్రతి ఒక్కరూ చేరతారు. అలాగే మరి ఎనర్జీ బ్యాలెన్స్ తప్పిన మత విశ్వాసాల్లో ఉండేవాళ్ళు ద్వంద్వత్వం ఉంది అక్కడ. అంటే వాళ్ళ ఎనర్జీ బ్యాలెన్స్ లేదు వాళ్ళకి, వాళ్ళు ద్వంద్వత్వంలో ఉంటారు. నా మతము, నా కుటుంబము, నా సంసారము, నా ఇల్లు, నా వాకలి, నా ఆస్తి, ఇంతవరకే ఉండిపోతారు. వాళ్ళలో ద్వంద్వత్వం ఉంది కనుక అవి న్యూ ఎనర్జీలో ఇంకా బతకలేవు, అలాంటివన్నీ మారిపోతాయి అన్నమాట.
మనిషికి దేవుడికి మధ్య భేదాన్ని, దూరాన్ని పెంచే మత విశ్వాసాలు న్యూ ఎనర్జీలో ఇంకా నిలబడలేవు. మనం ఒక విగ్రహం పెట్టి దేవుడు అందులో ఉన్నాడు, నేను మామూలు హీనుణ్ణి దీనుణ్ణి అనుకునే పరిస్థితి ఉంటే న్యూ ఎనర్జీలో ఏమనలేరు ఇలాంటి వాళ్ళు. ఆ దైవం ఎవరైతే ఉన్నారో ఆయన నాలోనూ ఉన్నారు, అంతటా ఉన్నారు, అంతటా వ్యాపించి ఉన్నారు. అహం బ్రహ్మాస్మి తత్వమసి, ఇలా సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి ఈ స్థితుల్లో కొనసాగినప్పుడే న్యూ ఎనర్జీలో ఉండగలుగుతారు. ఇవన్నీ కూడా వేదంలో చెప్పబడిన వాక్కులే కదా. మరి దూరాన్ని పెంచే మత విశ్వాసాలు న్యూ ఎనర్జీలో ఇంకా నిలబడలేవు అని చెప్తున్నారు. అంటే భగవంతుడికి మనకి మధ్యలో దూరం ఏర్పరిస్తే భగవంతుడు వేరు నేను వేరు అనే భావంలో ఉంటే మనం న్యూ ఎనర్జీలో ఉండలేం ఫ్రెండ్స్. కుప్పకూలిపోతాయి అలాంటి వ్యవస్థలు, సంస్థలు కూడా, రాజకీయాలు, మతాలు ఏదైనా సరే. అయితే శత్రువుని, దెయ్యాన్ని, ఇతర మతాలను సృష్టించే మత విశ్వాసాలు న్యూ ఎనర్జీలోకి వెళ్ళలేవు. శత్రువునిగా ప్రతి ఒక్కరిని శత్రువుగా చూడడం, లేదా దెయ్యంగా చూడటం, ఇతర మతాలను దెయ్యాలుంటాయి, అవి దెయ్యం వేరు మనిషి వేరు, ఇలాగ చీకటి శక్తులు వేరు అని ఇలా రకరకాలుగా విభజించి చూడకుండా ఉన్నతమైన ప్రకంపనలతో మనం చేరినప్పుడు మనకు వాటి ప్రభావం కూడా లేకుండా చేసుకోగలిగే స్థితిలో మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనం న్యూ ఎనర్జీలో ఉన్నట్టు. ఈ సమయంలో మత విశ్వాసాల్లో ద్వంద్వత్వపు ఎనర్జీ ఏదైతే ఉందో అది విపరీతంగా బ్యాలెన్స్ తప్పి ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మత విశ్వాసాల్లో చాలామంది మూఢనమ్మకాల్లో ఉండిపోతున్నారనమాట. మా దేవుడే గొప్ప, మా దేవుడే గొప్ప అంటూ, మా మతమే గొప్ప అంటూ అలా ఉండకూడదు. అది ఎవరి మతమైనా సరే, ఎవరైనా సరే ఆ మూఢనమ్మకాల్లో ఉండకూడదు. అలా ఉండడం వల్ల ద్వంద్వత్వపు ఎనర్జీ బ్యాలెన్స్ తప్పి ఉండడం వల్ల అక్కడ అలా జరుగుతోంది. అవి మనలాగే వేలాది ఏళ్లగా సమస్యల మూలంతో ఎప్పుడు ముడిపడి ఉండడం వలన మనకు కనిపిస్తోంది, ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఇది మనం గమనిస్తూ ఉంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇదివరకు మనం కూడా అందులో ఉన్న వాళ్ళమే కాబట్టి మనకు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు మనం ఆ స్థితి నుంచి మనం మారాం కాబట్టి, అసెన్షన్ మార్గం గుండా మనం ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మనకు అన్నీ కూడా అవగాహన, సూక్ష్మగ్రాహ్యత అనేది వస్తుందన్నమాట. అయితే వాటి గోడలు కూలిపోవడం మనం చూస్తాం, అవన్నీ కూడా మారిపోతాయి అంటున్నారు. మధ్య మధ్యలో గోడలు కట్టి పరిమితులు, పరిధులు ఉండేటువంటి స్థితులు మారిపోతాయి. పరిధి లేని స్థితికి వెళ్ళిపోతాము, అందరం కూడా ఒకటే అనేటువంటి స్థితికి, దేవుడు ఒక్కడే, అంతా ఉన్నది ఒకటే అనేటువంటి స్థితిలోకి మనం పెడతాం. అవి బలవంతంగా మారిపోతాయి మనకి, అవి కావాలని కాదు, అవి మరింత ఓపెన్గా మనం చూడాల్సి వస్తుందన్నమాట. ఆ సమయాల్లో మనం ఇంకొంచెం మనం మైండ్ ఓపెన్ చేసుకుని ఓపెన్ మైండ్తో ఉండాలి. దేవుణ్ణి పూజించడం కోసం ఏ ఆలయాలు, చర్చిలు నిర్మించబడ్డాయో వాటిల్లో ద్వంద్వత్వపు ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ నా దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అనేటువంటి పరిస్థితి ఏర్పడిపోతుంది. స్త్రీ పురుష ఎనర్జీల బ్యాలెన్స్ విపరీతంగా తప్పి ఉంటుంది.
అందుకని అక్కడ మనం ఆ ప్లేసుల్లో మనం వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే ధ్యానం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా చర్చికి వెళ్ళకూడదని కాదు, టెంపుల్కి వెళ్ళకూడదని కాదు. అక్కడ మనం ధ్యానం చేసినప్పుడు ఆ న్యూ ఎనర్జీని చక్కగా మన ద్వారా అంతటా కూడా వ్యాపింపజేయగలుగుతాం. అక్కడ ఎనర్జీ బ్యాలెన్స్ చేయగలుగుతాం. స్త్రీ పురుష ఎనర్జీ బ్యాలెన్స్ విపరీతంగా తప్పి ఉంది కాబట్టి మన న్యూ ఎనర్జీలోకి వెళ్ళాలంటే అది ఆగిపోవాలి, ఆ బ్యాలెన్స్ సరిచేయాలన్నమాట. ఈ స్థలాల మీద, ఆలయాల మీద, చర్చిల మీద, సిద్ధాంతాల మీద అధికారం ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. ఇది అర్థమయ్యేసరికి వాళ్ళకి మరింత భయం వేస్తుంది. ఎందుకంటే వాటి మీద అధికారం పెట్టుకుని వాటితోనే కొనసాగుతున్న వాళ్ళకి ఏమిటంటే అది అర్థమయ్యి వాళ్ళకి భయం వేస్తుంది. ఏంటి ఇది ఇలా ఉంటుంది, పరిస్థితులు మారిపోతున్నాయని. దాంతో అజ్ఞానపు మాటలు మాట్లాడతారు వాళ్ళు. అలాగే విలేకరులతో కూడా వాళ్ళు భయపడి వాళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు. సెప్టెంబర్ 11 సంఘటన జరిగింది కదా మనకి, అది మనం చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాము. ఈ 2001 సెప్టెంబర్ 11 టవర్ల కూల్చివేత. అప్పుడు భయపడిన వాళ్ళు చాలా ఎంతోమంది ఉన్నారు. ఆ సమయంలో భయపడిన వాళ్ళు ఇంతకు ముందు కన్నా మరింత గట్టిగా పట్టుకుని ఉంటారు వాళ్ళు ఈ మత విశ్వాసాలని, వాటిని, మూఢనమ్మకాలని. ఇంతకుముందు కన్నా వాళ్ళు ఇంకా పట్టు తప్పిపోతుందని ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ పునాదిని వాళ్ళు పోగొట్టుకుంటున్నారు ఈ రకంగా. న్యూ ఎనర్జీ ఏర్పడే కొద్దీ ఇంకా ఈ బ్యాలెన్స్ తప్పిన ద్వంద్వత్వపు పాత ఎనర్జీ ఉండడం సరికాదు. అందుకని ఈ ద్వంద్వత్వపు పాత ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయే సమయం వచ్చింది. ఇన్నిసార్లు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, అదే చెప్తున్నారు టొబయాస్, మనం కూడా అనుకున్నాం కదా చాలాసార్లు వచ్చింది ఈ విషయం అని. ఎందుకు చెప్తున్నామంటే కొత్త ఆలయాలను నిర్మించబోయే వాళ్ళం మనమే, అంటే సరికొత్త ఆలయాలు. అందుకే పత్రిసార్ ఏం చెప్పారు, దేవాలయాలన్నీ ధ్యానాలయాలుగా మారుగాక అన్నారు. అంటే ధ్యానాలయాలంటే ఏంటి, దేవుడు లేడని కాదు అక్కడ, దేవుడు అక్కడ ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అక్కడికి వెళ్ళి మనం ధ్యానం చేసుకోవాలి. ఆ దైవత్వానికి మనం మంత్రాలతో ఇప్పటివరకు ఎనర్జీస్ ఇచ్చాము, ఇప్పుడు ధ్యానంతో కూడా మనం ఎనర్జీ ఇవ్వాలి అని చెప్తున్నారనమాట. అయితే మనం కొత్త కొత్త ఆలయ నిర్మాణాలు చేస్తాము, కానీ ఆ ఆలయ నిర్మాణాలు గోడలు అవసరం లేదు, రూల్స్ ఏమి ఉండవు. ఏకైక మూల సూత్రాన్ని ఆ ఆలయాలు బోధిస్తాయి. ఏమని అంటే దివ్యత్వం లోపలే ఉంది, నీ లోపలే ఉంది. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటాం కదా, అంతర్ముఖమవ్వు, అక్కడే నేనున్నాను, బయట నువ్వు ఎంత వెతికినా దొరకడం దుర్లభము అని లలితా సహస్రనామాల్లో చదువుతున్నాం. అహమాత్మానం సర్వభూతానాం అని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. దేవుని రాజ్యం నీ లోపలే ఉందని జీసస్ చెప్తున్నారు. ఎవరు చెప్పినా కూడా ఆ దివ్యత్వం ఎక్కడుంది, నీ లోపలే ఉంది అని చెప్పే ఆలయాలు, చర్చిలు అలాంటివి వస్తాయి. ప్రతి వ్యక్తికి తొలి సృష్టి నుంచే దివ్యత్వం జన్మ హక్కుగా వచ్చి ఉంది. ప్రతి వ్యక్తికి కూడా దివ్యత్వం జన్మ హక్కుగా వచ్చింది. అది పుడుతూనే తెచ్చుకున్నాం మనం. పుడుతూనే మన శరీర అవయవాలను ఎలా తెచ్చుకున్నామో అలాగే మన దివ్యత్వాన్ని కూడా మన లోపల పెట్టుకుని మనం తెచ్చుకున్నాం.
మన దివ్యత్వానికి చిట్కాలు వాళ్ళ దగ్గర ఉన్నాయని ఎవరైనా చెప్తే వినకండి. మీ దివ్యత్వం ఓపెన్ చేయడానికి నా దగ్గర చిట్కాలు ఉన్నాయి, నేను చూస్తాను మిమ్మల్ని మీ దివ్యత్వాన్ని నేను ఓపెన్ చేస్తానంటే వినకండి, నమ్మకండి అని చెప్తున్నారు. ఎవరు ఎవరి దివ్యత్వాన్ని ఓపెన్ చేయలేరు ఫ్రెండ్స్. ఎవరి దివ్యత్వం వాళ్ళదే. నాకు ఆకలి వేస్తే నేనే తినాలి, నా తలకాయ నొప్పి వస్తే నేనే ధ్యానం చేసి తగ్గించుకోవాలి. అంతేగాని ఎవరో వచ్చి నా కోసం ధ్యానం చేసి నాకు తలకాయ నొప్పి తగ్గించడం కాదు, నాకు హీల్ చేయడం కాదు. అలాగే నాకు ఆకలేసినప్పుడు ఎవరో తింటే నాకు ఆకలి తీరడం కాదు, నేను ఆకలేసినప్పుడు నేనే తినాలి. అలాగే నా దివ్యత్వం నాలోనే ఉంది, నా దివ్యత్వంతోనే నేను పని చేసుకోవాలి. మనం టీచర్ అయినప్పుడు మనం కేవలం ప్రక్రియ గుండా సాగటానికి వీలు కల్పిస్తున్నాం ఇక్కడ స్టూడెంట్స్కి. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. స్టూడెంట్స్కి ప్రయాణం చేయడానికి, అసెన్షన్ మార్గంలో ప్రయాణం చేయడానికి మనం అవకాశం కల్పిస్తూ ఒక ప్రక్రియను వాళ్ళకి నేర్పిస్తున్నాం అనమాట. మీ దివ్యత్వం మీలోనే ఉంది నాయనలారా, ఆ దివ్యత్వాన్ని తీయడానికి నేను కాదు చేయాల్సింది, మీకు మీరుగా తీసుకోవాలి. వాళ్ళల్లో ఉంది అనే సత్యం వాళ్ళు అర్థం చేసుకునేలా చెప్తే చాలు, అవగాహన కల్పిస్తే చాలు మనకి. మనం అంతకంటే మనం ఏం చేయక్కర్లా. టొబయాసు, రాఫేలు ఇద్దరు మనకు ప్రక్రియ గుండా సాగడానికి మనకి వీలు కల్పిస్తున్నారు. అంటే టొబయాసు, రాఫేలు ఈ విషయాలన్నీ చెప్పడం వల్ల మనం ఎలాగైతే తెలుసుకున్నామో, పత్రిజీ ద్వారా మనం ఎలాగైతే జ్ఞానాన్ని, ధ్యానాన్ని తెలుసుకున్నామో, అలాగే ఈ ప్రక్రియలు మనం రేపు పొద్దున్న స్టూడెంట్స్కి నేర్పిస్తాము. అలా ఇతరులకు కూడా మనం వీలు కల్పిస్తున్నాం అంతే. అంతేగా నేను గురువుని, నాకు దండం పెట్టు, నా కాళ్ళకి మొక్కు, నా పాదాలకి కొబ్బరి నూనె రాయి, లేకపోతే నాకు పాదాల మీద నీళ్లు జిమ్మి ఆ నీళ్ళని నెత్తి మీద జిమ్ముకో, ఇవేం లేవు ఫ్రెండ్స్. ఎవరైతే ఈ సత్యాలు ముందు తెలుసుకుంటున్నామో, ఈ టొబయాసు వాళ్ళ ద్వారా, మన పత్రిజీ గురువు గారి ద్వారా మనం ఏవైతే తెలుసుకున్నామో అందరికీ తెలియచేస్తాం అంతే. మనందరం మిత్రులుగా ఉంటాం. మిత్రత్వంతో ఒకరికొకళ్ళని సపోర్ట్ చేసుకుంటూ ఒకరి ఎదుగుదలకి ఒకళ్ళు సహాయ సహకారాలు అందించుకుంటాం అంతే. ఒకళ్ళు నీళ్ళల్లోకి వెళ్ళిపోతుంటే చేయి పట్టుకుని లాగుతున్నాం అంతే. ఎందుకంటే మనం చెయ్యి అందిస్తున్నాం అంతే, లాగను కూడా మన చేయి పట్టుకుని వాళ్లే పైకి వస్తారు. మనం సరిగా చూసుకోకపోతే ఆ లోతుల్లోకి మనల్ని లాగేస్తారు. జాగ్రత్తగా చూసుకోవాలి. లోపల చీకటిని రిలీజ్ చేసేసేయి అని చెప్తున్నారు. మనం కూడా అదే చెప్పాలి స్టూడెంట్స్కి. మన లోపల ఏవైతే చీకట్లు ఉన్నాయో వాటిని రిలీజ్ చేసుకున్నాం మనము, అలాగే వాళ్ళు కూడా రిలీజ్ చేసుకోవాలని చెప్పాలి. అలాగే మన దారిలో మళ్ళీ మళ్ళీ మనకు ఎదురుపడే పాములు ఉంటూ ఉంటాయి. అంటే చీకటిని రిలీజ్ చేసేసాం కదా అంటే మళ్ళీ కొత్త చీకటి వస్తూనే ఉంటుంది. పగలు వచ్చిన తర్వాత రాత్రి వస్తూనే ఉంటుంది కదా. అలాగే ఒక సుఖం వచ్చిన తర్వాత ఒక పరిస్థితి మారుతూ ఉండొచ్చు మనకి. అలా ఎన్నో రకరకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాల వల్ల మన మార్గంలో ఎన్నో పాములు వస్తూ ఉంటాయి. మన కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా ఒక కారణం వల్లే మన మార్గంలో వస్తున్నాయి. అందుకని మనం ఏం తెలుసుకోవాలో వాటిని అడగాలి. ఆ కష్టాలతో, ఆ సమస్యలతో మనం మాట్లాడాలి అని చెప్తున్నారనమాట. అంటే దారిలో నిలబడి ఉన్న ఆ పాముల్ని అడగాలి మనం. ఏంటి నువ్వు ఎందుకు వచ్చావు, నాకేం నేర్పాలని వచ్చావు, అనుభవపూర్వకంగా నేను తెలుసుకోవాల్సింది ఏంటో నాకు తెలియచెయ్యి అని ఇక్కడ అడుగుతున్నాం. నీ ద్వారా నేను ఏం అనుభవం పొందాలి ఇవి అడుగుతున్నాం అనమాట. ఒకవేళ మనకు ఆ అనుభవం చాలనిపించింది అనుకోండి, అమ్మ నేను నీ ద్వారా తెలుసుకోవాల్సిన అనుభవం నాకు సరిపోయింది అని చెప్పాలి మనం.
మనం లైట్ వర్కర్స్ కాబట్టి చీకటి మన భాగంలోనే ఉంది. అంటే లైట్ వర్కర్స్మే మనం, కానీ మనలో కూడా చీకటి ఒక భాగంగా ఉంది. చీకటిని నాశనం చేయాలని మనం ప్రయత్నిస్తే మనకు హాని చేసుకుంటున్నామని అర్థం. అందుకని చీకటిని ఇక్కడ నాశనం చేయడం కాదు, చీకటికి ఎందుకు చీకటి వచ్చిందనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ చీకటికి కారణం ఏంటనేది తెలుసుకోవాలి. మనం మన నిజతత్వాన్ని గురించి మనల్ని మనం భ్రమలో ఉంచుకుంటున్నాం ఇప్పటివరకు. అంటే మనం గురివింద పూస ఎలాగైతే తను ఎర్రగా ఉన్న అనుకుంటుందో కింద కూడా నలుపు అనేది ఒక భాగం ఉందనేది మర్చిపోతుందో, అలాగే మనలో చీకటి అనే భాగం కూడా ఉంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన నిజతత్వాన్ని మనం మర్చిపోయి మనం భ్రమలో ఉండిపోతున్నాం అన్నమాట. మనం ఇలాంటివేం పట్టించుకోకల, చీకటైనా వెలుగైనా మనకు ఒకటే అనేటువంటి ఆ సమస్థితిలో ఎప్పుడుంటాం మనం? మన నిజతత్వాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు. నేను ఆత్మస్వరూపాన్ని, ఈ ఆత్మస్వరూపం శూన్యంలోకి వెళ్ళి సృష్టించినప్పుడు అక్కడ నిరోధించే ఒక ఎనర్జీ కూడా సృష్టించబడింది, అదే ద్వంద్వత్వము. ఆ ద్వంద్వత్వం నాలో కూడా ఉంది ఇప్పటి వరకు. దానివల్ల కొన్ని నిరోధించే శక్తులు నాలో కూడా ఉన్నాయి. ఆ వాటిల్ని రిలీజ్ చేసేయాలి, అవే చీకటి. ఆ చీకటిని రిలీజ్ చేసేయాల్సిన అవసరం ఇప్పుడు ఉంది అని మనకి అర్థం చేసుకోవాలన్నమాట. మనం లైట్ వర్కర్స్ కాబట్టి మనం చీకటి ఉండదేమో అని అనుకోకండి అని చెప్తున్నారు. అయితే మనం కొంత చీకటి కొంత వెలుగు అయి ఉన్నాం. కొన్ని చీకటి జన్మలు తీసుకున్నాం, కొన్ని వెలుగు జన్మలు తీసుకున్నాం. కొన్ని మంచి జన్మలు, మంచి జన్మలు అంటే అందరికీ మంచి చేసే జన్మలు కొన్ని, కొంతమందికి చెడు చేసే, అందరికీ చెడు చేసే జన్మలు కొన్ని, ఇలా రాక్షస జన్మలు, మానవ జన్మలు, దేవతా జన్మలు, రకరకాల జన్మలు తీసుకుంటూ రకరకాల అనుభవాలు గడిస్తూ వస్తున్నాం అన్నమాట. మనం ద్వంద్వత్వపు ఎలిమెంట్స్ అవసరం మన ప్రయాణంలో ఉండింది. అంటే ద్వంద్వత్వపు రకరకాలైనటువంటి ద్వంద్వత్వపు లక్షణాలు మనలో ఉన్నాయి, అవి అవసరం అన్నమాట. అప్పుడు చీకటిని తెగ్గొట్టి అవతల పడేయలేం మనం. చీకటి వద్దు నాకని వదిలేసి దాన్ని తెగ్గొట్టి పడేసే స్థితి కాదు ఇది. ఈ ఎనర్జీని మనం సమైక్యపరచుకోవాలి అంతే. అంటే ఇక్కడ నాలో చీకటి ఉంది, వెలుగు ఉంది అనేది మనం అర్థం చేసుకుంటూ రెండింటిని సమైక్యపరచుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. మనం అనేక సార్లు చెప్పుకున్న 4 పాలరాళ్లలో అదొక భాగము. నల్ల పాలరాయి, తెల్ల పాలరాయి, అలాగే గోధుమ రంగు పాలరాయి, ఆ మూడు కాకుండా స్వచ్ఛమైన పాలరాయి, స్ఫటికపు పాలరాయి అని మనం 4 రకాలు చెప్పుకున్నాం మనం కదా. 4 రకాల పాలరాయిల గురించి మనం న్యూ ఎనర్జీలో చెప్పుకోవడం జరిగింది. అదే ఇక్కడ గుర్తు చేస్తున్నారు. ఇది కొత్త క్వాడ్ ఎనర్జీ, ఇది మన దివ్యత్వపు ఎనర్జీ, ఇది మన సమస్తాన్ని ఆవరించుకున్నప్పటి సమైక్యత ఇదే. మనలో అణిచిపెట్టేసిన చీకటి ఏదైతే ఉందో మనం రిలీజ్ చేసే కొద్దీ అది ముందుకు వచ్చి ఒక ఎనర్జీని సృష్టించడంలో మనకి సహాయపడుతూ ఉంటుంది. అందుకే మనం చీకటి జన్మలు, వెలుగు జన్మలు తీసుకుని మళ్ళీ రెండింటిని సమత్వంలోకి, ఏకత్వంలోకి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ చేస్తూ ఇది మంచి, ఇది చెడు, ఇది తప్పు, ఇది ఒప్పు అనే భావనలు చేసుకుంటూ రెండింటిని సమైక్యపరుచుకున్నప్పుడు మళ్ళీ ఒక స్థితిని వచ్చి ఆ స్థితి నుంచి కూడా ఎదిగి అప్పుడు మనం స్ఫటిక పాలరాయిలాగా, అంటే ఆ నాలుగో పాలరాయిలాగా మనం మారతాం అన్నమాట.
అంటే ఒక స్వచ్ఛమైన స్థితికి మనం చేరగలుగుతాం. అలాగా మనం ఆ సృష్టించడంలో సహాయపడుతూ ఉంటుందన్నమాట. ఈ స్థితులన్నీ మనం దాటే కొద్దీ ఆ ఎనర్జీ సుఖవంతమైన మన అసెన్షన్ ఇంట్లోకి తీసుకెళ్ళిపోతుంది నెమ్మదిగా. మనం ఇంతకుముందు న్యూ ఎనర్జీ ఇంట్లోకి వెళ్ళాం కదా, ఇప్పుడు ఆ న్యూ ఎనర్జీ కన్నా ఆ న్యూ ఎనర్జీ మార్గం గుండా కొనసాగి అసెన్షన్ అనే ఇంట్లోకి మనం ప్రవేశిస్తున్నాము. మనకి చీకటిని చూడడం అంతగా ఇష్టం ఉండదు, ఎందుకంటే చీకటి అంటే మనకి ఒప్పుకోము, అదొక నెగిటివ్గా మనం తీసుకుంటాం. మనం గతంలో చేసిన కొన్ని పనులు తలుచుకోవడానికి మనం ఇష్టపడం. చిన్నప్పుడు ఏదో చేస్తాం, వయసులో ఉన్నప్పుడు ఏదో చేస్తాం, లేదా ఏదో మనం పనికిరాని పనులు చేస్తాం అనేది ఏదైనా గుర్తొస్తే దాన్ని మనం గుర్తు చేసుకోవడానికి ఎందుకులే అవి గుర్తు చేసుకోవడం ఇప్పుడని వదిలేస్తూ ఉంటాం. మనం కేవలం అలాంటివన్నీ కూడా మనలోంచి రిలీజ్ అయిపోవాలనిపిస్తున్నాయి అన్నమాట. కేవలం కాంతితో మాత్రమే జీవిస్తాం మనం. మన గురించి మనం అనుకోవడానికి ఇలాగే ఇష్టపడుతూ ఉంటాం, కాంతితో మాత్రమే జీవిస్తాం మేము అని. అన్నింటినీ మనం స్వీకరించే వరకు, అంటే మనం ఈ చీకటిని వెలుగుని రెండింటిని సమపాళల్లో సమత్వంతో ఏకీకృతం చేసుకుని బ్యాలెన్స్ చేసుకుని రెండిటితో కూడా మనం ఒకే విధంగా ప్రవర్తించగలిగే స్థితిని అన్నీ ఎంపిక చేసుకుంటూ ఏదొచ్చినా స్వీకరించే వరకు మనం ఎలా ఉంటామో, ఎప్పటి వరకు అయితే మనం ఉండగలుగుతామో అప్పటి వరకు మనకు సమస్యలు సవాళ్ళు ఎదురవుతూనే ఉంటాయి, పాములు ఎదురవుతూనే ఉంటాయి, వచ్చి కాటేయడానికి మనకి కోరలు చూపించి భయపెడుతూ ఉంటాయన్నమాట. మనం ఇల్లు వదిలినప్పుడు ఏం జరిగిందంటే మనం చీకటి వెలుగుల ఎనర్జీలను సృష్టించాము. అక్కడ మనమే సృష్టించాం చీకటి వెలుగు అనేది. ఎందుకంటే అక్కడ ఆత్మరూపాల్లో మనం రెండుగా విభజించబడిపోయి యుద్ధాలు కూడా చేసుకున్నాం, ఎనర్జీ దొంగతనాలు చేస్తాం, రకరకాల చేష్టలు చేస్తాం మనం. అక్కడ చీకటిని వెలుగుని సృష్టించుకున్నది ఎవరంటే మనమే. చీకటి వెలుగుని చీకటి ఏం చేస్తుంది? ఈ వెలుగుని సుడి తిప్పేస్తుంది, ముందుకు తీసుకుపోతుంది. అవి రెండు ముఖ్యమే. ఈ వెలుగుని సుడి తిప్పుతూ ముందుకు తీసుకెళ్లేది చీకటే కాబట్టి ఇది కూడా అవసరమే. రెండు సఖ్యంగానే పనిచేస్తూ ఉంటాయి. ఎనర్జీ పరంగా వాటి మధ్య బంధం అనేది ఉంటుంది, రెండు అవసరమే. ఇప్పుడు కరెంటు పనిచేయడానికి కూడా రెండు ఉంటాయి కదా, పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటేనే లైట్ వెలుగుతుంది. అంటే మనం చెడ్డవాళ్ళై ఉండడం అవసరమా? ఇక్కడ మీరు నెగిటివ్ కూడా మంచిదంటున్నారు, చీకటి కూడా మంచిదంటున్నారు, అయితే మేము చెడ్డవాళ్ళుగా ఉండడం కూడా అవసరమా అని ఇక్కడ అడుగుతున్నాం మనం. అడుగుతుంటే కాదు, ఎనర్జీల మధ్య బ్యాలెన్స్ ఉంది అని అర్థం చేసుకోండి ఇక్కడ. అంతేగాని చెడ్డవాళ్ళుగా ఉండమని కాదు. ఆ ఎనర్జీని మీరు తీసుకున్నారు, ఈ ఎనర్జీని తీసుకున్నారు. ఈ రెండు రకాల ఎనర్జీలు తీసుకున్నప్పుడు మీకు అసలు సత్యం అర్థమవుతుంది. ఓహో, దీనికన్నా మనం ఈ స్థితిలో కొనసాగటం అవసరము అని ఒక వివేకము, ఒక ఆలోచన, ఒక అవగాహన మీలో ఏర్పడినప్పుడు మీరు అప్పుడు మళ్ళీ వెలుగు వైపుకే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా చేయగా చేయగా మీ కర్మల మీ చీకటి ఏదైతే ఉందో అది రిలీజ్ అయిపోతూ ఉంటుంది అని చెప్తున్నారనమాట. వాస్తవానికి ఈ ఎనర్జీలన్నింటినీ సమైక్యపరుచుకుని కలుపుకుని ఐక్యతను సాధించుకుని మనం ఆ దివ్యత్వంలో కలపాలి.
మనలో ఏ దివ్యత్వం ఉందో ఆ దివ్యత్వంతో కలిపేయాలి వీటిని. ఇక్కడ చీకటి వెలుగు అని లేకుండా రెండింటిని సమైక్యపరుచుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ అప్పటి సమయానికి అది కరెక్టు, ఇప్పటి సమయానికి ఇది కరెక్టు అని మనం ఏకీకృత భావం చేసుకుంటూ దాన్ని దివ్యత్వంతో కలపాలన్నమాట. అది మనం చేయాల్సింది. మనం ఇంతకుముందు చేస్తున్న శ్వాస కార్యక్రమాన్ని టొబయాస్ వాళ్ళు మెచ్చుకుంటున్నారు. మనం శ్వాసని గమనించటం అని, శ్వాస మీద ధ్యాస పెట్టడం, సాధనలు చేయడం, ఇవన్నీ కూడా చాలా వాళ్ళు మెచ్చుకుంటున్నారు మనల్ని. మళ్ళీ సమైక్యం అవ్వాలని మీరు ఇంకా అద్భుతంగా తయారవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మన దివ్యత్వాన్ని మనం ఫారిన్ బాడీలాగా దూరంగా ఉంచేసుకోకుండా, అంటే దివ్యత్వం అనేది ఏదో లోకంలో ఉంది, అది వచ్చి చేరాలి అని అనుకోకుండా మనలోనే ఉంది, మనలోనే సమైక్యపరచుకోవాలి అనేటువంటి స్థితికి మీరు రావాలి అంటున్నారు. శ్వాస ద్వారా మన దివ్యత్వాన్ని మనం సమైక్యపరచుకోగలము ధైర్యంగా అని చెప్తున్నారు వాళ్ళు. ఎంతో కాలంగా మనం ఎదురు చూస్తున్న దాన్ని మనం సాధించాలి. ధైర్యంగా ధైర్యంగా మనలోని దివ్యత్వ జాగృతి జ్వాలలను మరింతగా పెరిగేలా విసరాలి. విసరాలంటే శ్వాస ద్వారా అన్నమాట. శ్వాస ద్వారా మనం ఎప్పుడైతే శ్వాసని గమనిస్తూ ఉంటామో ఆ శ్వాస ద్వారా మనలో ఉన్నటువంటి ఆ దివ్యత్వపు జ్వాల ఇంకా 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 జాజ్వల్యమానంగా ఇంకా చక్కగా అద్భుతంగా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఆ జ్వాలను మరింత బాగా మనం రాజుకునేలా చేయాలి. అలాగే మనలో నివురు గప్పిన నిప్పు ఎలాగైతే మనలో ఉందో ఆ నివురు గప్పేసి, నివురు అంటే బూడిద కమ్మేసి లోపల నిప్పు ఉన్నప్పుడు దాన్ని మనం గొట్టంతో ఊదినప్పుడు అది ఎలాగైతే చక్కగా రాజుకుంటుందో అలా మనలో ఉన్నటువంటి దివ్యత్వం కూడా మనం ఎప్పుడైతే శ్వాసతో దాన్ని అనుసంధానం చేసుకుంటామో, శ్వాస ద్వారా దాన్ని చక్కగా జాజ్వల్యమానంగా జ్వాలలా వెలుగొందాలని చూస్తామో అప్పుడు తను వెలుగొందడానికి సిద్ధంగా ఉంది. జ్వాలలా ఇంకా ఇంకా అద్భుతంగా ప్రకాశవంతంగా మారడానికి అగ్ని కీలలు వ్యాపింపచేయడానికి సిద్ధంగా ఉంది. దాన్ని రాజేయడం చాలా సులువు. ఎలాగంటే మన శ్వాసే దాన్ని రాజేస్తుంది. అంటే శ్వాస ఎంత గొప్పదో చూడండి. మనం ఏదో బతకడానికి శ్వాస అనుకుంటున్నాం, కానీ కానే కాదు. మన దివ్యత్వాన్ని మనం ఓపెన్ చేసుకోవడానికి కూడా శ్వాస అవసరము. మన జీవనానికి శ్వాస ఎంత అవసరమో మన దివ్యత్వాన్ని వికసింపజేసుకోవడానికి కూడా శ్వాస అంత అవసరము ఉంది. అలాగే మన ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన వాయువుల్ని సవ్యంగా నడిపించడానికి కూడా శ్వాస అవసరం ఉంది. అందుకని శ్వాస ఎంతో గొప్పది ఫ్రెండ్స్. అందుకే శ్వాస మన గురువు అని చెప్పారు పత్రిజీ. అందుకని శ్వాసని మన గురువుగా భావించి ఆ శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉండాలి మనం. దానికి మనం ప్రాణం పోస్తూ ఉండాలి. ఆ దివ్యత్వానికి శ్వాస ద్వారానే మనం ప్రాణం పోస్తూ ఉండాలి. దివ్యత్వాన్ని మనలోకి మన కాలి వేళ వరకు శ్వాసించాలి. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, కాలి వేళ్ల వరకు అది దివ్యత్వం మనలోకి ప్రవేశిస్తున్నట్లుగా శ్వాసను గమనించండి ఫ్రెండ్స్. లోతైన శ్వాస తీసుకోండి. మీ లోపలికి ఆ శ్వాస లోపలికి వెడుతూ మీ కాలి వేళ్ల వరకు ఆ దివ్యత్వం వెళ్తున్నట్లుగా చక్కగా దీర్ఘశ్వాస తీసుకోండి. మన చేతుల్లోకి, చేతి వేళలోకి కూడా శ్వాసించండి. ఆ ఎనర్జీని ఫీల్ అవ్వండి. తర్వాత టొబయాస్ ఎనర్జీని ఫీల్ అవ్వండి. ఆ టొబయాస్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వండి. అలాగే టొబయాస్ కూడా ఎనర్జీ పరంగా శ్వాసిస్తూ తను కూడా ఇప్పుడు మనతో కాంటాక్ట్ అవుతున్నాడు చూడండి. మరి టొబయాస్ కూడా మనతో కాంటాక్ట్ అవుతున్నారు. మరి వాడికి కూడా మనం ధన్యవాదాలు చేసుకుందాం. టొబయాస్కి, క్రయాన్కి, మెటాట్రాన్కి అందరికీ కూడా మనం చక్కగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఇది ఎంతో సులభమైన పద్ధతి. మరి ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగించుకుందాం. మరో ఎపిసోడ్లో మళ్ళీ తిరిగి కలుసుకుందాం. ధన్యవాదాలు.